నేను మీ నారా చంద్రబాబు నాయుడు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి. రైతన్నల కష్టాలు ఫలించి పంటలు ఇంటికి వచ్చే వేళ, మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే పండుగ సంక్రాంతి. భోగి మంటలు, సంక్రాంతి ముగ్గులు, కనుమ వంటలు, పశు సంపదకు పూజలతో ప్రతి ఇంటిలో, ప్రతి పల్లెలో సంతోషం నిండాలని కోరుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాల అమలుతో ప్రతి ఒక్కరిలో సంతృప్తి కలిగించింది. గత ప్రభుత్వం విధించిన విద్యుత్ ఛార్జీల భారం మీపై పడకుండా ట్రూ డౌన్తో ఉపశమనం కలిగించాం. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన చేసి చూపిస్తున్నాం. మరింత సంతోషంగా మీరు పండుగలు చేసుకునేలా కూటమి ప్రభుత్వ పాలన ఉంటుందని మాటిస్తూ ప్రజలందరికీ మరొక్కసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.